గారు అనేది వాదన. దయచేసి మీరు తగ్గించుకోవాలని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి.
సింగళూరు వెంకటేష్ గారు, శవ రాజకీయాలకి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ తెరలేపారు అనేది బీజేపీ నాయకుల వాదన, అదేవిధంగా janasena వాదన కూడా అదే.
ఇప్పుడు విను వినుకొండలో జరిగినటువంటి మారణకాండ ఏదైతే ఉందో, ఏ రకంగా మీడియా చిత్రీకరిస్తుండగానే, ఒక పక్కన వీడియో వీడియో కవరేజ్ జరుగుతూ ఉండగానే ఎలా నరికి చంపాడు వ్యక్తి అనేది మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఆపోజిట్ పార్టీ అతను janasena పార్టీకి సంబంధించిన వాడా, బీజేపీ పార్టీకి సంబంధించిన వాడా, లేకపోతే మరో telugudesam పార్టీ అధికార పార్టీకి సంబంధించిన వాడా అనేది పక్కన పెడదాం. చనిపోయింది మాత్రం ysrcp కార్యకర్త అనేది ప్రస్ఫుటంగా తెలుస్తున్నటువంటి విషయం. ఈ ఈ టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి నిన్నటి వరకు లేకపోతే మొన్నటి వరకు ఏం చెప్పారు? బెంగళూరు వెళ్తే కాంగ్రెస్ పార్టీలో కలిసిపోతున్నాడు, లేకపోతే అక్కడ కాంగ్రెస్ పార్టీతో చర్చలు జరపడానికి వెళ్ళాడు అని చెప్పేసి అని అన్నారు. పులివెందుల వెళ్తే తాడేపల్లి ప్యాలెస్ ను వదిలేసి పులివెందుల పారిపోయాడు అని చెప్పేసి అని అది కూడా ఇక్కడ చర్చ చేశారు కదా.
రాజకీయ విమర్శలు కామన్లండి, వాటికి వీటికి మీరు మ్యాచ్ అయ్యద్దు.
కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ప్రజల్లోకి వచ్చి కార్యకర్త చనిపోయినప్పుడు ప్రజల్లోకి వచ్చినప్పుడు
సోషల్ మీడియాలో వచ్చే వాటిని పట్టుకొని వీళ్ళు వైసీపీ వాళ్ళు డిబేట్ చేస్తారన్నమాట.
ప్రజల్లోకి వచ్చినప్పుడు ఇప్పుడు దీని ఏదో రాజకీయంగా శవ రాజకీయాలను, లేకపోతే బీజేపీ వారు చెప్పినట్టు గుళ్ళ మీద దాడి జరిగింది ఆ రోజు ఏ చర్య తీసుకోలేదని మత రాజకీయాలు చేయాల్సిన ఉద్దేశం, లేకపోతే ఆ కర్మ ysrcp పార్టీకి అయితే లేదు. కార్యకర్త చనిపోయాడు, అతన్ని పరామర్శించడానికి వెళ్ళారు. అతని కుటుంబ సభ్యులు కూడా వాళ్ళు ఇప్పుడు ఒకళ్ళు ఒక్కొక్క రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఒక్కొక్క మాట చెప్పొచ్చు, ఒక్కొక్కళ్ళు ఎదురు ఇద్దరు తాకి కొట్టుకున్నారంటారు, ఇంకో
మరి కుల రాజకీయాలు ఎవరు చేశాడు?
వెంకటేష్ గారు వెంకటేష్ గారు ఒక్క నిమిషం
మరొకళ్ళు ఆరోపణలు
ప్రాంతీయ
ఒక్క నిమిషం వెంకటేష్ గారు
వేరండి. ఇప్పుడు
విద్వేషాలు ఎవరు చేశాడు?
రా సరే ఒక్క నిమిషం, ఒక్క
చనిపో ఒక్క నిమిషం ఒక్క నిమిషం బ్రహ్మనాయుడు
రెండు
ఒక్క ఒక్క
గారు,
ప్రాంతాల మధ్య విద్వేషాలు ఎవరు
ప్రశ్న
చనిపోయిన వ్యక్తి యొక్క కుటుంబ సభ్యులు ఇచ్చేదే
చేయడానికి? మూడు రాజధానులు
వెంకటేష్ గారు
ప్రథమ.
ఆత్మహత్య ఎవరు పెట్టారు?
వెంకటేష్ గారు రా పరామర్శించడానికి కార్యకర్త కుటుంబానికి పరామర్శించడానికి వెళ్ళిన వ్యక్తి ఏ విధంగా బిహేవ్ చేయాలి? అక్కడికి వెళ్ళి పథకాల గురించి ఎవరన్నా మాట్లాడతారా?
ఏ విధంగా బిహేవ్ చేయాలో మీరు చెప్ప.
మీరు వెళ్ళిన సందర్భం ఏంటి?
ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు అలా కాదు, మీరు మీరు పూర్తి చూ ఇప్పుడు
మీరు వెళ్ళిన సందర్భం ఏంటి? అమ్మఒడి గురించి, అమ్మక వందనం గురించి, పథకాల గురించి మాట్లాడే సమయం అది? అంటే అది రాజకీయ లబ్ధి పొందడం కోసం కాదా?
ఇప్పుడు బ్రహ్మ వినండి బ్రహ్మనాయుడు గారు, విన మీరు మీరు వినే ఓపిక తెచ్చుకోవాలి ఫస్ట్.
దానికోసం అసెంబ్లీలో మాట్లాడండి పథకాల గురించి. ఒక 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 మృతుడి యొక్క బాధితుడి యొక్క మృతుడి యొక్క తల్లి దగ్గర పథకాల గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది?
మీరు వినే ఓపిక తెచ్చుకోవాలి, మీరు వినే ఓపిక తెచ్చుకోవాలి దయచేసి. అరే వినండి వినండి బ్రహ్మనాయుడు గారు, వినండి బ్రహ్మనాయుడు గారు, అక్కడ అక్కడ సుమారుగా నలభై ఐదు నిమిషాల పాటు జరిగినటువంటి ఒక ప్రెస్ మీట్ లేదా ఆ పరామర్శ కార్యక్రమంలో నలభై ఐదు సెకండ్ల ఒక వీడియోని బయటకు తీసుకొచ్చి దాన్ని రాజకీయం చేయడానికి సుమారుగా మూడు వందల యూట్యూబ్ ఛానల్స్ తో అధికార పక్షం, ఒకప్పటి ప్రతిపక్షం ఈ రోజు అధికార ప్రతిపక్షం అధికార పక్షం రెడీగా ఉంది. కాబట్టి వాళ్ళకి ఏది కావాలో అక్కడ దాన్ని ట్రిమ్ చేసుకుని వేసుకునేటువంటి పరిస్థితి. అక్కడ ఏం మాట్లాడాలి ఏం చేయాలి అనేది తెలియనటువంటి వ్యక్తి ఏం కాదు. సుమారుగా పదిహేను సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితంలో ప్రతి ప్రతిపక్ష నేతగా అధికార పక్ష నేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ టీవీ డిబేట్ లో కూర్చున్న మీరు నేను చెప్పాల్సిన అవసరం లేదు. లేకపోతే అతను వెళ్ళి అక్కడ ఏం మాట్లాడాలి అనే దానికి ఆ కుటుంబ సభ్యులు చెప్తే మా మా చెప్తే మనం ఏదైనా సరే రియాక్ట్ కావాలి. అదేంటంటే మమ్మల్ని పరామర్శించడానికి వచ్చినప్పుడు మరో మరి అదే కదా ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
వాళ్ళు ఎందుకు చెప్తారు సార్? వాళ్ళని పరామర్శించడానికి వ్యక్తి గురించి వాళ్ళు చెప్తారా?
ఆ బాధితుడి బాధితుడి తల్లితోటి మాట్లాడిన మాట వాస్తవం కాదా?
వన్ టు వన్ మాట్లాడింది
ప్రెస్ మీట్ నలభై ఐదు నిమిషాలు పక్కన పెట్టండి. బాధితుడి తల్లితోటి నీకు నీ
ప్రెస్ మీట్ కాదండి, పరా పరా పరామర్శలో కూడా జరిగినటువంటి ఈ ప్రభుత్వం జరుగు చేసినటువంటి మోసాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి చెప్పడం జరిగింది. అదే అతని వే ఆఫ్ స్టైల్, అతని ఎక్స్ప్రెషన్ అతను చెప్పారు. దాన్ని ట్రిమ్ చేసి కొంతమంది రాజకీయంగా ఆ పార్టీని ట్రోల్ చేసే కొన్ని కొన్ని ఛానల్స్ ఉన్నాయి, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. వాళ్ళ పని అదే, ఎవరి జాబ్ వాళ్ళు చేస్తున్నారు, నేనేం కాదన్నాను. కాకపోతే దాన్ని ఏదో దాన్నే ప్రయారిటీగా తీసుకుని అక్కడ ఇక్కడ వినుకొండ నుంచి అక్కడికి వెళ్ళి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ ప్రజల యొక్క ఆ వాళ్ళని ఈ పథకాల గురించి మాట్లాడడానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు, విమర్శించడానికి వెళ్ళాడు అని మాట్లాడడం అనేది ఇది ఇది ఒక రకంగా అవమానించడమే. ఆ ఆ మృతిని కుటుంబ సభ్యులకి జరిగినటువంటి లాస్ ని అవమానించడం లాంటిదని చెప్పేసి అని
సార్,
ఎవరో
మనం ట్రీట్ చేయాల్సి
జరిగిన
జగన్ రెడ్డి చేశాడా
వస్తుంది.
సంఘటనల్ని అందరూ ఖండించారు, బాధితుల మీద చర్యలు తీసుకోవాలని స్థానిక శాసనసభ్యులు చెప్పారు, స్థానికంగా ఉండేటువంటి ఇన్ఛార్జ్ మంత్రులు చెప్పారు, హోంమంత్రి చెప్పారు.
అవమానించడం? జగన్ రెడ్డి చేసినట్లేగా మా సోదరుడు ఒప్పుకుంటుంది.
అందరూ ఎవరో కూడా ఎవరో కూడా వీటిని ఎవరు సమర్థించరు. అయితే జరిగినటువంటి వాటిని ఏం జరిగింది అనే దాన్ని సమీక్షించుకొని ముందుకు వెళ్ళాలి. కానీ దాన్ని రాజకీయంగా వాడుకొని మళ్ళీ జనాల్ని రెచ్చగొట్టి ఏదో జరిగిపోతా ఉంది, వైకాపా వారిని tdp janasena బీజేపీ వాళ్ళు చంపేస్తా ఉన్నారు అనేటువంటి ఒక వాదనని తెర మీదకి తీసుకొని వస్తే ప్రజలు ప్రశాంతంగా ఉండగలరా?
సార్, రాజకీయంగా వాడుకో రాజకీయంగా వాడుకోవాలి.
రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుందా?
ఇప్పుడు రాజకీయంగా వాడుకోవాలంటే దానికి వేరే పద్ధతులు ఉంటాయి. రాజకీయంగా శవరాజకీయాలు చేయాలంటే దానికి వేరే పద్ధతులు ఉంటాయి. వినుకొండ వెళ్ళి చేయాల్సిన పని లేదు. అదే ఇక్కడ రాష్ట్ర రాజ రాజధాని ఏదైతే అమరావతి రాజధాని అని చెప్పేసి అని అంటున్నారో, రాజధానిలో chandrababu నాయుడు గారి ఇంటి ముట్టడికి కాల్ చేయొచ్చు.
రైట్
రాజకీయాలు చేయాలంటే అలా చేయాలి. అతని అతని దగ్గరికి వెళ్ళి అతని కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఎన్ని ముప్ప తిప్పలు పెట్టారు సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రిని.
రైట్ వెంకటేష్ గారు, సమయం లేదు. శాంతిప్రసాద్ గారు కంక్లూజన్ ఇవ్వండి సార్.
ఇప్పుడు మా వాడు ఏం చెప్పాడంటే ఆ శవం దగ్గరికి వెళ్ళి పథకాల గురించి మాట్లాడుతూ సన్నాసితత్వం అని మా వాడు ఒప్పుకున్నాడు. సన్నాసితత్వం చేసినోడు ఎవడో ఇక అందరికీ తెలుసు ప్రపంచానికి. అక్కడ యూట్యూబ్ ఛానల్స్ చూపించ నువ్వు చేయండి అక్కడ చూపించలేదుగా. రెండోది ఏంటంటే
అదే చెప్తుంది, నలభై ఐదు నలభై ఐదు నిమిషాల కార్యక్రమంలో నలభై ఐదు సెకండ్ల వీడియో తీసుకుని దాన్ని చేసుకోవడం, గాలిపోగు చేసి గోల చేయడం అనేది telugudesam పార్టీకి సహజంగా ఉన్నటువంటి లక్షణం.
నలభై ఐదు నిమిషాలు ఒక్క నిమిషం కూడా నువ్వు అటువంటి సన్నాసి మాటలు, నలభై ఐదు నిమిషాలు ఒక్క నిమిషం కూడా పరామర్శకు వెళ్ళినప్పుడు అటువంటి సన్నాసి మాట మాట్లాడకూడదు.
దాన్ని మీరు కూడా భుజాన్ని వేసుకు తిరుగుతానంటే నాకే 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 ఏం లేదు.
నువ్వు వెళ్ళింది పరామర్శకి, నువ్వు వెళ్ళింది పరామర్శకి, నువ్వు పరామర్శకి వెళ్ళినప్పుడు అటువంటి సన్నాసి మాటలు మాట్లాడకూడదు. ఇక అక్కడికి అది వదిలేసేయండి.
పరా
పోతే ఇక పోతే ఆగండి, ఇక ఇక ఆగాలి, ఇక మీరు ఆగాలి, ఇక
సార్ మీరు
రైట్.
మీరు ఆగాలి. మీ టర్మ్ వచ్చినప్పుడు నేను మాట్లాడాల, ఆగాలి. ఇక ఇక పోతే ఆ చనిపోయిన కుటుంబం నీ పార్టీ కార్యకర్త అన్నప్పుడు ఒక్క లక్ష రూపాయలు నా వాళ్ళకి ఏమన్నా గౌరవంగా ఇచ్చావా? కుటుంబానికి
మీ ఇప్పుడు మీ మీ పార్టీ లాగా ఉండదు సార్ అన్ని పార్టీల్లో.
ఇచ్చావా నువ్వు? నేను అడుగుతున్నా ఈ డిబేట్ పరంగా ఇచ్చావా?
మీ పార్టీ లాగా ఉండదు అన్ని పార్టీల్లో. నువ్వు ముందు గుర్తు గుర్తు పెట్టుకోండి, వచ్చిన వాళ్ళకందరికీ లక్ష రూపాయలు ఇచ్చాం, పదివేలు ఇచ్చాం, పది లక్షలు ఇచ్చాం అని చెప్పేసి అని చెప్పుకోవాల్సిన కర్మ అగత్యం అన్ని పార్టీలకు ఉండదు.
నువ్వు మూడు వందల మంది పైగా చచ్చారని చెప్పేసి నీ తండ్రి శవంతో పాటు చేసినప్పుడు లక్ష రూపాయలు లక్ష రూపాయలు ఇచ్చుకో. రెండు వేల పద్నాలుగు ముందు రోడ్డు మీద పడి చెడదిరిగావు నువ్వు, నువ్వు చెడదిరిగావు.
మీరు ఎగ్జిస్టెన్స్ కావాలి కాబట్టి మీరు సంపాదించిన పది రూపాయలు ఒక రూపాయి తీసి ఇచ్చి దాన్ని క్యాష్ చేసుకునే పార్టీ మీది.
నీ డబ్బులు లక్ష రూపాయలు ఇచ్చా ప్రైవేట్ డబ్బులు. నువ్వు చనిపోయినా నువ్వు నువ్వు ఆగా నువ్వు నువ్వు ఆగు నువ్వు నేను ఊరికే మాట్లాడబాక సోది మాట్లాడుకొచ్చి నువ్వు వైసీపీ అధికార ప్రతినిధి మగవాడు రమ్మను, వైసీపీ అధికార ప్రతినిధి మగవాడు రమ్మను.
మీ పార్టీలాగా మేము పది రూపాయలు ఇచ్చామని చెప్పుకోవాల్సిన కర్మ అన్ని పార్టీలకు ఉండదు, అన్ని పార్టీలకు ఉండదు. దయచేసి నేను రాగానే లక్ష రూపాయలు ఇచ్చాను, లేకపోతే రాగానే పది లక్షలు ఇచ్చాను
నువ్వు అనవసరంగా కాళ్ళు కండ వేసుకుని రా, అధికార ప్రతినిధి కండ వేసుకున్నా నువ్వు.
రైట్ రైట్ రైట్
నువ్వు కొద్దిగా ఇక నువ్వు ఇకపోతే ఒక్క లక్ష రూపాయలు ఆ రోజు మూడు వందల మంది ఇచ్చావుగా, నీ తండ్రి చనిపోతుందని చెప్పి చెడ తిరుగుతూ అధికారం కోసం.
అవును
మరి ఈ రోజు మరి ఎందుకు ఇవ్వలేకపోయావు?
అవును
అంటే మీకు
కానీ నేను
నిజంగా అక్కడ మీరు అన్నట్టు
చెప్పాలిగా ఏమిచ్చానో,
పథకాల గురించి మాట్లాడతాయంట,
వ్యాలిడ్ వ్యాలిడ్ పాయింట్ శాంతి ప్రసాద్ గారు. అక్కడికి వచ్చినటువంటి మాజీ మంత్రులు కానీ
ఏమి ఏమి ఇచ్చానో మీకు చెప్పాలి.
పథకాల గురించి
ఇప్పుడు మీడియా పరంగా
మాజీ ఎమ్మెల్యేలు కానీ తలా ఒక లక్ష రూపాయలు ఇచ్చిన ఆ కుటుంబానికి చాలా భరోసా ఉండేది.
మాట్లాడతా ఈ వ్యక్తి.
తలా ఒక లక్ష అక్కడ ఉన్న బొల్లా బ్రహ్మనాయుడు గారు కానీ లేకపోతే అక్కడికి వెళ్ళినటువంటి ఎవరైతే మాజీ మంత్రులు మాజీ
అలా కాదు, అలా కాదు, ఆగండి, అలా కాదు,
అదే అదే ఇప్పుడు మీరు మీరు చే మీరు చేసే
ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ తలా ఒక లక్ష ఇస్తే బాగుండేది.
బ్రహ్మనాయుడు మీరు మధ్యలో ఆగాలి, మీరు మధ్యలో ఆగాల.
మీరు చేసేటువంటి రాజకీయం అన్ని పార్టీలతో
శాంతి ప్రసాద్
బ్రహ్మనాయుడు గారు మీరు మా సోదరుడు,
చేయించాలనేటువంటి
వెంకటేష్ గారు ఆగండి ఒక్క నిమిషం.
మా సోదరుడు.
ఇప్పుడు ఒక లక్ష రూపాయలు ఇవ్వలేదు, పదివేలు ఇవ్వలేదు, ఇలాంటి చిల్లర మాటలు ఎందుకు బ్రహ్మనాయుడు గారు?
ఎంపీలంట ఎంపీలంట నియోజకవర్గంలో రాకుండా నిరోధించారంట. ఎంపీని ఎవడు? మిథున్ రెడ్డిని నియోజకవర్గంలో రాకుండా నిరోధించారు. మరి రఘురామకృష్ణరాజు నీ చేసిందేంటి? ఎవడతను? వైసీపీ ఎంపీ అతను. ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల వరకు అతను వైసీపీ ఎంపీ కాదు. మరి అల్లూరి సీతారామరాజు సభకు ప్రధానమంత్రి సభ పాల్గొని సభకు వస్తారంటే అతను ఏ రకంగా చేశారు?
రైట్
మాటలు సిగ్గులేని తనంతో మాట్లాడే మాటలు మగతనం అన్నట్టుగా మాట్లాడబాకండి.
ఏం చేశారు? రావద్దన్నారా? రా రావద్దన్నారా?
మీరు మాట మీద నిలబడి ఒక స్టాండ్ మీద నిలబడండి. మీకు మగతనం ఉంటే అసెంబ్లీకి వచ్చి ఫేస్ చేయి.
రావద్దన్నారా?
శాంతి భద్రతల గురించి అక్కడ మాట్లాడతారు.
రఘురామకృష్ణరాజు గారిని ఆంధ్రప్రదేశ్ లోకి రావద్దన్నారా?
నువ్వు శాంతి భద్రతల గురించి నువ్వు ధర్నా చేసేట మగాడు అయితే,
ఎందుకు ఎందుకు ఎలాంటి గాలి మాటలు మాట్లాడుతున్నారు?
రైట్ రైట్ ఇంకా ఆ అంశం వద్దులండి, రఘురామకృష్ణరాజు గారి అంశం అది అయిపోయిన అంశం.
మగాడు అయితే అసెంబ్లీలోకి వచ్చి ఆన్ రికార్డు మాట్లాడు.
కానీ వెంకటేష్ గారు వెంకటేష్ గారు ఇక్కడ శాంతి ప్రసాద్ గారు మీరు నిజంగా చాలా చాలా వ్యాలిడ్ పాయింట్ ఈ రోజు లేవనెత్తారు.
అసెంబ్లీలోకి వచ్చి ఆన్ రికార్డు మాట్లాడు. అసెంబ్లీలోకి వచ్చి ఆన్ రికార్డు మాట్లాడు.
పరామర్శించడానికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వైకాపా ఎమ్మెల్యేలు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ తలా లక్ష రూపాయలు ఆ కుటుంబానికి ఇచ్చినట్లయితే ఈరోజు ఆ కుటుంబం చాలా ధైర్యంగా భరోసాతో ఉండేది.
ఢిల్లీ కాదు, అసెంబ్లీలో ఆన్ రికార్డుకి వచ్చి మాట్లాడు. ఒక శాసనసభ్యుడికి వచ్చి మాట్లాడు.
ఆ బిడ్డను కోల్పోయిన ఆ కుటుంబం ఈ వైకాపా ప్రజాప్రతినిధులు తలా లక్ష రూపాయలు గత ప్రభుత్వంలో కోట్ల రూపాయలు సంపాదించుకున్న ఈ పెద్ద మనుషులు తలా లక్ష రూపాయలు ఇస్తే బాగుండేది అనేది శాంతి ప్రసాద్ గారి అభిప్రాయం.
బ్రహ్మ
నిజంగా అది మంచి అభిప్రాయం కూడా.
బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు పార్టీ కార్యకర్తలకి ఏ విధంగా అండగా ఉండాలి, పార్టీ కార్యకర్తలను ఏ విధంగా కాపాడుకోవాలి అనేది వాళ్ళ పార్టీ కన్నా సీనియర్ పార్టీ కాబట్టి అతనికి తెలుసు, ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రికి తెలుసు.
మళ్ళీ వాళ్ళ పార్టీ అంటాడు, మళ్ళీ వాళ్ళ భుజాన్ని వేసుకుంటాడు.
ఆ రెండోది ఏంటంటే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఇంతకు ముందు ఈ ఈ టైప్ ఆఫ్ కల్చర్ లేదు, ఈ టైప్ ఆఫ్ కల్చర్ లేదు.
ఈ ద్వంద్వ విధానం మానేసానంటే నువ్వు వచ్చే అధికార ప్రతినిధిగా రా, నువ్వు కండ వేసుకుని రా, నీతో కుల్లం కుల్లా మాట్లాడతావు, నీతో కుల్లం కుల్లా మాట్లాడతావు, నీతో డైరెక్ట్ గా ఫేస్ టు ఫేస్ మాట్లాడతావు.
ఇప్పుడు మీడియా ముఖంగా లక్ష రూపాయలు ఇవ్వటం, పది లక్షలు ఇవ్వటం, పప్పు
ఓకే
అంతేగాని సగం అత్త సగం మేనత్తలాగా ఈ లంగనాథ్ కబుర్లొద్దు.
బెల్లాలు పంచినట్టు డబ్బులు పంచే కార్యక్రమం, దాన్ని దాన్ని
రైట్
ఏమైనా మాట్లాడితే నేను అధికార ప్రతినిధి అంటావు, నువ్వు ఏమనంటే నేను జగన్ రెడ్డి అభిమాని అంటావు.
ప్రసార మాధ్యమాల్లో మా నాయకుడు మా నాయకుడు అన్ని డబ్బులు ఇస్తాడు, మా నాయకుడు ఇన్ని డబ్బులు ఇస్తాడు అని ఈ కల్చర్ ని ప్రచారం చేసుకునేటువంటి ఒక కల్చరు ఇంతకు ముందు లేదు.
ఇటువంటి దొంగ దొంగ నాటకాలద్దు. నువ్వు వస్తే నువ్వు వస్తే అధికార ప్రతినిధి హోదాలో రా.
ఉంది ఉంది రాజశేఖర రెడ్డి గారు
కొత్త నాయకుడు వచ్చిన
నువ్వు అధికార
చనిపోయిన తర్వాత
తర్వాత తన తన
ప్రతినిధి జగన్ రెడ్డి ఎంపీగా రా,
రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత
ఎగ్జిస్టెన్స్ కోసం తన ఎగ్జిస్టెన్స్ కోసం
నువ్వు డిబేట్లకు రా,
బాధితులందరికీ తలా లక్ష రూపాయలు
తాను
నువ్వు దొంగ
ఇచ్చామని
చేసేటువంటి
చాటుకారు
జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం చేసుకున్నారు
రాజకీయాల్లో భాగంగా
కండ నీతో మేము ఫేస్ టు ఫేస్ మాట్లాడతాం,
కదా. శాంతి ప్రసాద్ ఒక నిమిషం ఒక నిమిషం శాంతి ప్రసాద్ గారు,
వాళ్ళు ఇచ్చారు
కుల్లం
వెంకటేష్ గారు ఈ
వాళ్ళు ఇచ్చారా
కుల్లంగా మాట్లాడతాం
కల్చర్ అంత ముందు లేదన్నారు.
ఇవ్వలేదా, వాళ్ళు రోడ్డు మీద పడ్డారా అనేది వాళ్ళు చెప్పాలండి, వీళ్ళెవరు చెప్పడానికి అసలు.
రాజశేఖర రెడ్డి గారు మరణం తర్వాత ఆయన మరణాన్ని జీర్ణించుకోలేక చనిపోయిన చనిపోయినటువంటి గుండె పగిలి చనిపోయినటువంటి వారికి జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించి తలా లక్ష రూపాయలు ఇచ్చారని ప్రచారం చేసుకున్నారు కదా అప్పట్లో. లేదని ఎలా అంటారు మీరు?
అవి సామూహికంగా జరిగినటువంటి యాత్ర, మూడు వందల మందికి జరిగిన యాత్ర.
అని ఎవడు చెప్పాడు?
మేము కూడా కౌలు రైతులకి తలకో లక్ష రూపాయలు ఇచ్చినప్పుడు శవరాజకీయాలు చేస్తున్నాడు అనే మాట్లాడలేదే.
మీకు మీరు చేసుకున్నారు, మీకు మీరు చేసుకున్నారు, మీకు మీరు క్రియేట్ చేసి సృష్టి.
మేము మాట్లాడామా?
ఏమన్నా ప్రజలు అడిగారా మాకు డబ్బులు ఇమ్మని?
మూడు వేల మందికి ముప్పై కోట్ల రూపాయలు తన సొంత ధనాన్ని తన సొంత ధనాన్ని నేను పంచుతున్నాను అన్నప్పుడు మేమేమన్నా మాట్లాడామా?
అడిగారా? ప్రజలు లక్ష రూపాయలు ఇమ్మని అడిగారా? ఏ ఇప్పుడైనా సొంతదనం పాతిక లక్షల నిరాశ్రయ పాతిక లక్షలతో మీరు అక్కడికి నెల్లూరు ఇక్కడికి రావడానికి ఒక పాతిక లక్షల పై ఖర్చు అయి ఉంటుంది.
మంచిదే కదా. ఇప్పుడు ఇప్పుడు వినుకొండ వెళ్ళి రషీద్ చనిపోయాడు కాబట్టి రషీద్కి మేము లక్ష రూపాయలు ఇచ్చాము, పది లక్షలు ఇచ్చాము చెప్పకపోతే మీ మీకు మీరు దాన్ని రాజకీయం చేయడం అవసరమా?
యలహంక నుంచి ఆ కారుగా తిరుగుడికి అయ్యి ఉంటుంది.
వ్యక్తి వ్యక్తి పోయినాడు మీరు ఇచ్చే లక్ష
ఆ కారుకయ్యే పెట్రోల్ కూడా
రైట్
రూపాయలు, పది లక్షలు
ఇవ్వలేదా?
రైట్ రైట్ సమయం లేదండి.
పది లక్షలు అక్కడ బొల్లా బ్రహ్మనాయుడు గారు ఉన్నారు, మేము మొత్తం అతనికి
ఏదేమైనప్పటికీ వెంకటేష్ గారు వెంకటేష్ గారు వెంకటేష్ గారు
ఏదైనా నువ్వు అధికార
అప్పచెప్పారు.
వినండి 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 శాంతి ప్రసాద్ గారు మంచి అంశాన్ని లేవనెత్తారు.
ప్రతినిధిగా వస్తే నీతో మా మొహమాట లేకుండా మాట్లాడతాం.
బాధితులకి నష్టపరిహారం కూడా ఇస్తే చాలా బాగుండేది అని
కానీ ఆ ముసుగులో వచ్చి మళ్ళీ తొంగపడుతూ చంపడుతూ
ఖచ్చితంగా
చెప్పేసి.
మాట్లాడబాకండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా కాపాడుకునే బాధ్యత కాపాడుకునే బాధ్యత ysrcp పార్టీ మీద ఉంటుంది.
ఎవరు ఎవరు కాపాడుకోవాలి?
వాళ్ళు కాపాడుకునే
Right right
రాష్ట్రాన్ని జగన్ రెడ్డి నుంచి కాపాడుకోవాలి.
వాళ్ళు అన్యాయం చేసినప్పుడు మాట్లాడాలి, వాళ్ళు
ఈ
right right
అన్యాయం చేసినప్పుడు
రాష్ట్రాన్ని జగన్ రెడ్డి నుంచి
right
మాట్లాడాలి.
రాక్షసుల నుంచి కాపాడుకోవాలి.
సమయం లేదండి, దయచేసి ఆగాలి. ఈ రోజు దయచేసి ఆగాలి.
కొంతమంది ఎగ్జిస్టెన్స్ కోసం.
అసలు ఈ అసెంబ్లీ సమావేశాలకి మరి జగన్మోహన్ రెడ్డి గారు హాజరవుతారా లేదా, హాజరైనా వారు ఏం మాట్లాడతారు, గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకుంటామనేటువంటి చర్చ నడుస్తుంది వారి పార్టీలో, అది నిజంగా జరుగుతుందా లేకపోతే అసెంబ్లీలో వారి వాణిని వినిపిస్తారా, వినిపించే అవకాశం అధికార పార్టీ ఇస్తుందా ఏంటనేది చూద్దాం, వెయిట్ చేద్దాం ఈ సాయంత్రం వరకు. రైట్, ధన్యవాదాలండి చర్చలో పాల్గొన్నందుకు సింగళూరు వెంకటేష్ గారు, సింగళూరు శాంతి ప్రసాద్ గారు, పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, అందరికీ పేరు పేరున.